మేము రెండు వేల పద్నాలుగుకి మేయర్గా వచ్చినప్పుడు అప్పుడు మంత్రి నారాయణ గారు ఉన్నారు, మున్సిపల్ శాఖ మంత్రిగా. ఆయనతో కానీ మాట్లాడి, అలా కాదండి దీన్ని ఒకసారి బాగా చేస్తామని చెప్పి ఫస్ట్ ఇయర్లో మన నది నుంచి తీసుకువచ్చి మొత్తం ఇసుక వేసేసాం. ఇసుకేసి క్లీన్ చేశాము. అక్కడ ఎటువంటి ఈ బస్సులు లారీలు క్లీన్ చేయకుండా ఆడ ఆడ రానీయకుండా ప్రజలకు ఒక బీచ్ లాగా క్రియేట్ చేశాము. ఆడ ఆడ చాలా సంతోషపడారు. అదే సమయంలో మహిళలు చాలామంది వస్తారు, ఆడపిల్లలు వస్తారు. అక్కడ టాయిలెట్స్ ఉండేవి కాదు. మనం మామూలుగా బంతి భోజనాలు చూసాము. అక్కడ మల విసర్జన కేంద్రాలు బంతిల్లో బంతిల్లో పోయేవాళ్ళు. I mean it was surprising. అది అసలు అరాచకం అది. ఇది అటువంటి దాన్ని అసలు ఎలా మార్చాలని చెప్పి దాదాపు నాలుగు వందల మొబైల్ టాయిలెట్స్ ఒక రాష్ట్రం కాదు నాలుగు రాష్ట్రాల నుంచి తెప్పించాం. తమిళనాడు నుంచి తెప్పించాం, కర్ణాటక నుంచి తెప్పించాం, గుజరాత్ నుంచి తెప్పించాం, మహారాష్ట్ర నుంచి తెప్పించాం. నాలుగు వందల టాయిలెట్స్ రెండు వేల పద్నాలుగులో తెప్పించిన తర్వాత ఆ మహిళలకు ఒక స్వేచ్ఛ కలిగించాం. ఇది అలాగనే.